Welcome to T V triple nine news. Eturu Nagaram ముప్పై పడకల సామాజిక వైద్యశాలను యాభై పడకలుగా చేస్తూ ఉత్సవాలు జారీ చేసిన ప్రభుత్వం. దీనితో ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ, శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయలకు పాలాభిషేకం చేసిన నాయకులు. ఏటూరు నాగారంలో ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రికి చేసినందుకు ఆరు మండలాల కాంగ్రెస్ నాయకులు పాల్గొని మిత్రులకు పాలాభిషేకం చేశారు. దీంతో ఏటూరు నాగారం, మంగపేట, కన్నయ్యగూడెం, వాజేడు, వెంకటపురం, తాడ్వాయి మండల ప్రజలకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు వైద్యులుండి రోగులకు కావలసిన చికిత్స అందిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాల అధ్యక్షులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
చాలు చాలు ఇక చాలు.
ఈ హాస్పిటల్
యూత్ యూత్ అధ్యక్షులు రాండి.
కొంచెం
రేవంత్ రెడ్డి సర్కారు ఏటూరు నాగారం సామాజిక వైద్యశాలలో ముప్పై పడకల ఉన్న వైద్యశాలను యాభై పడకలకు అప్గ్రేడ్ చేసి ఇరవై రెండు కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వైద్య శాఖ మంత్రి దామోదర నరసింహ గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యాభై పడకల హాస్పిటల్ను ఇక్కడ అప్గ్రేడ్ చేసి చేయడం వల్ల ఇటు మంగపేట మండలం, ఏటూరునాగారం, కన్నాయిగూడెం, వాజేడు, వెంకటపురం తదితర ప్రాంతాలలో ఉన్న ప్రజలు వైద్య సౌకర్యమును తీసుకుంటారు. అదేవిధంగా మెరుగుపరిచే వైద్యాన్ని కూడా అందించడానికి వీలుంటుంది అనేది కూడా మరి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ చేయడం, దానికి ఇక్కడ మంజూరు చేయడానికి, అప్గ్రేడ్ చేయడానికి మరి సీతక్క గారు ఎంతో కష్టపడ్డారు. సీతక్క గారికి ఈ ములుగు నియోజకవర్గ ఈ ఐదు మండలాల ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా సక్రమంగా వాడుకోవాలని, యూజ్ చేసుకోవాలని, వెంటనే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏవైనా కూడా తొందరగా వచ్చే విధంగా సీతక్క గారిని చూడవలసిందిగా కోరుచున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.